సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి చెప్పాలంటే పన్నెండవ రోజుకి కలెక్షన్స్ ఎంత వచ్చాయంటే రెండు వందల ముప్పై ఆరు కోట్ల గ్రాస్ అయితే వచ్చేసింది. ఇందులో డిస్ట్రిబ్యూటర్ షేర్ వచ్చేసి నూట ముప్పై కోట్లండి. ఇందులో రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో one seventy four point three gross వచ్చేసింది. ఇంకా రెస్టర్స్ ఏరియాస్లో దాదాపు వచ్చేసి ట్వంటీ త్రీ పర్సెంట్ వచ్చేసింది. ఇంకా కర్ణాటకలో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ గ్రాస్ అయితే వచ్చేసింది. సో ఎగ్జాక్ట్గా ఎంత వచ్చిందంటే ట్వెల్త్ డే పక్కాగా ఓవర్సీస్లో టెన్ క్రోర్స్ వచ్చేసాయి. ఏపీఎన్ టీఎస్ తెలంగాణలో దాదాపు వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ అయితే వచ్చేసాయి. ఇదే కంటిన్యూ అవుతూ థర్టీన్త్ వీక్ సంబంధించి మనం థర్టీన్త్ రోజు ఎంత కలెక్షన్ వచ్చాయి నెక్స్ట్ వీడియోలో మనం పెట్టేసాం కదా, ఆ వీడియో ఆల్రెడీ వచ్చేసింది. సో ఇది ట్వెల్త్ డే వస్తుంది. నెక్స్ట్ వీడియోలో పక్కాగా అయితే లెవెన్త్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పేస్తాము. సో ప్రజెంట్ వచ్చేసి సంక్రాంతికి వస్తున్న మూవీ త్రీ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి చేరడానికి దగ్గరలో ఉంది, కానీ చేరలేదు. సో ప్రజెంట్ కలెక్షన్ వచ్చేసి టూ సిక్స్టీ వన్ కలెక్షన్స్ ఉన్నాయి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి.